నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామానికి చెందిన శ్రీ యనమదల వెంకట శ్రీనివాసరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా హై డెన్సిటీ విధానంలో తైవాన్ జామను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడంతో పాటు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు తైవాన్ జామ సాగు గురించి, వారు పాటిస్తున్నటువంటి సాగు విధానాల గురించి, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా మన రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు యనమదల వెంకట శ్రీనివాసరావు. మాది ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామం అండి. మేము గత పది సంవత్సరాల నుంచి తైవాన్ రకం జామ వేసామండి. తైవాన్ రకం జామ కూడా తాడేపల్లిగూడెం దగ్గర కడియద్ద అనే గ్రామంలో క్లోన్స్ మొక్కలు తీసుకొచ్చి వేసామండి. వేసి దానికి వేయటం కూడా హై డెన్సిటీలో మొక్కలు వేసామండి. అంటే కాపుకి వచ్చినాక ఒక మూడు సంవత్సరాలు అయినాక మొక్క ఇడిచి మొక్క సందులో ఒక మొక్క తీసేస్తాం అనమాట. ఈలోపు మనకి సఫిషియెంట్గా ఆదాయం వస్తుందని చెప్పి అలా హై డెన్సిటీలు వేసామండి. వేసిన తర్వాత పది నెలలకే కాపు మొదలవుతుందండి. మొక్క బతికిన కాడి నుంచి కూడా ఈ వచ్చే ఇగుళ్ళు మనం మువ్వ గిల్లుకుంటూ వెళ్తే పక్కన కొమ్మలే ఎక్కువ ఎక్కువ రావటానికి ఆస్కారం ఉండటం, చెట్టు కూడా బుట్టెల్లే కట్టి ఎత్తు పెరక్కోకుండా ఉంట ఉండటానికి ఇదిగా ఉందండి. దానికి దుక్కులో ఒకసారి మనం ఎరువు వేసి మొక్కలు పెడతామండి. తర్వాత కూడా ఒకటి రెండు సార్లు ఆముద పిండి వేసామండి. తర్వాత మొక్క పెరిగిన కొద్దీ కాంప్లెక్స్ ఎరువు పది ఇరవై ఆరు కానీ డిఏపి కానీ ఎక్కువ వేస్తామండి. అది కూడా ఎకరానికి ఒక కట్టకాడికి ఒక నెల రోజులకు కానీ నెల పదిహేను రోజులకు ఒకసారి కానీ వేస్తామండి. వేసి చేస్తే ఇది రెమ్మలై ఎక్కువ దొడిగి అంతా వచ్చి పది పదకొండు నెలల మీద కాపుకి వస్తాం మొదలు పెడుతుందండి. తొలిసారి వచ్చేసరికి మంచి సైజు వస్తాయి కానీ కాయలు, తర్వాత కొంచెం సఫిషియెంట్ సైజు వస్తే కొంచెం బాగా ఎక్కువగా మార్కెట్కి వెళ్తారండి. కాపు కూడా బాగా వస్తుంది. చేలోకి వ్యాపారస్తులు వచ్చి ఇరవై ఐదు కేజీలు బాక్స్ నిండా కోసుకుని వాళ్ళే కోసుకుని పట్టుకెళ్తారు. మన బాక్సులో చూసుకోవటమే కాదే అది మన డిమాండ్ బట్టి మూడు వందల కాడి నుంచి ఐదు వందల వరకు రేట్ ఇస్తారండి. దాన్ని ఎక్కువ ఉన్నప్పుడైతే బేరగాళ్ళు వస్తారండి. వచ్చి మన చేలోనే ఒక్కో సంచి మన చేతి సంచులాగా ఉంటాయండి. ఓ యాభై కేజీల సంచులు అడుగున ఆకులే వేసుకుని ఒక వరుస కాయలు పేర్చుకుని మళ్ళీ మయంగా ఆకులు వేసుకుని మళ్ళీ కాయలు పేర్చి పైన ఆకులు వేసి పైన ఒక గోను సంచి చుట్టూ కుట్టేస్తారండి. కుట్టేస్తే అది బస్తా యాభై కేజీలు వస్తుందండి ఒక్కో సంచి. వాళ్ళు హైదరాబాదు వేసుకెళ్ళి అక్కడ మార్కెటింగ్ చేసుకుంటారండి. అక్కడ కూడా డిమాండ్ బట్టి ఆ సంచికి మనకి వెయ్యి రూపాయలు ఏమైనా ఉండే, ఎనిమిది వందలు ఏమైనా ఉండే, ఒక్కోసారి పన్నెండు వందలు వస్తుంది, ఒక్కోసారి ఆరు వందలు వస్తుంది. అంటే మనం పండించిన కాయలు లోకల్ మార్కెట్ కన్నా ఎక్కువ అవుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళు వస్తుంటారండి, వాళ్ళకి ఇస్తూ ఉంటాము. జనరల్ అలాగే పై మందు కూడా ఒక్కోసారి ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేస్తామండి. ఈ పండే అది రాకోకుండా ఆ పర్ఫార్మెన్స్ ట్యాప్స్ అవి పెడతామండి. దీనికి తైవాన్ జామకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే పండేగానండి. ఇది ఒక సీజన్లో ఎన్నిసార్లు మందు కొట్టినా ఎంత కొట్టినా కానీ ఒకసారి కాపు అయితే బాగా ఇదిగానే పోతుందండి. వేసవికాలమును శీతాకాలం మంచి పంట దిగుబడి బాగా వానాకాలం వస్తుందండి. శీతాకాలంలోనే ఒక నెల నెల పదిహేను రోజులు వస్తుందండి ఆ పండుగ ప్రాబ్లం. ఆ నెల పదిహేను రోజులు కానీ మనం దాన్ని కంట్రోల్ చేయనిదైతే తర్వాత తగ్గుద్దండి ఆటోమేటిక్గా. రైతుకి మంచి ఆదాయం వస్తుంది. కాకపోతే మనం దాన్ని సేల్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఉన్న వాటిని కోసేసుకోవటం కొంచెం మామూలు లక్నో ఫార్టీ నైన్ అలహాబాద్ సఫేద్ కానీ ఇది కాపు ఎక్కువ వస్తుందండి. అలాగే సైజు కూడా దానికన్నా కూడా ఎక్కువ సైజు వస్తుంది. దాన్ని మనకు కొంచెం ఆదాయం ఎక్కువ రావడానికి అవకాశం ఎక్కువ ఉందండి. జూన్ నెల నుంచి కాపుకి వస్తుంది, పది నెలలకే కాపుకి వస్తుందండి. కాపుకి వచ్చినాక ఆ కాపు అయిపోగానే మళ్ళీ మనం బలం అది వేస్తూ ఉంటే కాంప్లెక్స్ ఎరువు వేసుకుంటా ఎరువు కూడా తోలుతామండి. ఎరువు తోలి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ చేను చుట్టుపక్కల చుట్టూ కూడా ఎరువు పోసి దాన్ని మనుషులతో ఎత్తి మొక్క మనం పోపిస్తూ ఉంటామండి. పోపీయటం వలన అది క్రాప్ కంటిన్యూగా పూత పింద కూడా గ్యాప్ లేకోకుండా ఉండటం వలన సైమల్టేనియస్గా ఎప్పుడు కూడా మన చేలోంచి కాయలు బయటికి ఇవ్వడానికి అవకాశం కలుగుతూ ఉంటుందండి. దానివల్ల ఎప్పుడు కా కాయలు మనం సప్లై చేస్తే అన్ సీజను సీజన్లో కూడా మనకి దిగుబడి వస్తుంది. రేటు ఉన్నప్పుడు వస్తుంది, రేటు లేనప్పుడు కూడా మనకి ఆదాయం వస్తుందండి. అదే మనం ఎప్పుడు కూడా అలా కాపీ లేదనుకోండి, రేటు లేనప్పుడు అవును మనకు కాసి ఉంటే మనకు ఆదాయం రాదు, రేటు ఉన్నప్పుడు కాయలు ఉండవు. మనం రేటు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మనం పోషణలో ఎటువంటి లోటు రానియకుండా ఉంటే మనకు సైమల్టేనియస్గా మూడు వందల అరవై రోజులు కాసే ఇది ఉన్నప్పుడు మన రైతుకి మంచి ఆదాయం వచ్చి గిట్టుబాటు అవుతుందండి. ఎకరానికి వచ్చేసరికి ఒక వరుస వచ్చామో మొక్కే మొక్కే రెండు మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే రోలో వచ్చి మీటర్ మొక్కే మొక్క వచ్చి ఒక మీటర్ ఉంటుందండి తేడా. మనం మూడు సంవత్సరాల వరకు మనకు దిగుబడులు ఎటువంటి తేడా అన్ని మొక్కలు కాస్తే మనకు ఎక్కువ దిగుబడి వస్తుందండి. ఒక మీటర్ మూడు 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 సంవత్సరాలు దాటిపోయేసరికి మొక్క పెరుగుతుంది కాబట్టి ఒక వరుసలో ఉన్నటువంటి మొక్క ఇడిచి మొక్క తీసేస్తే అప్పుడు ప్రతి మొక్కకు కూడా నిలువులోనూ రెండు మీటర్లు ఉంట స్పేసింగ్ వస్తుంది, అడ్డంగా కూడా రెండు మీటర్ల స్పేసింగ్ వస్తాం వలన మనకి కాపులో డిఫరెన్స్ రాకోకుండా మనకి సఫిషియెంట్ గాలి వెలుతురు ఆడి మంచి ఆదాయం వస్తుంది. ఇప్పటికి పది సంవత్సరాలు దాటిందండి, అయినా కానీ మంచి కాపుగానే వస్తుంది. కొంచెం ఎత్తు అయిందనుకోండి, పది సంవత్సరాలు దాటిన తర్వాత మనం ఒక నాలుగు అడుగులు ఎత్తుకి మనం మొత్తం మండ నరికేసామనుకోండి, నరికేస్తే మళ్ళీ ఆ ఇగుళ్ళు వస్తాయండి. చిగుళ్ళు వచ్చి మళ్ళీ నాలుగు నెలలు ఐదు నెలలు వచ్చేసరికి ఆ చిగుళ్ళు అమ్మటం మళ్ళీ కాపు వస్తుందండి. అంటే చిగుళ్ళు వచ్చి రెండు మూడు జానాలు రాగానే మువ్వలు గిల్లేస్తే ఆ గిల్లిన కాంచి ఆకు సందు నుంచి పూత పింద వచ్చి కాపుకి వస్తాయండి. ఆటోమేటిక్ పది సంవత్సరాలు అయ్యేసరికి మనం ఎంత గిల్లినా కానీ కొంచెం ఎత్తు అవుతుందండి. ఎత్తు అవటం వలన మనం కొయ్యటానికి కానీ పై మందులు కానీ ఇవన్నీ చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పది సంవత్సరాలు దాటిన తోటని నాలుగు అడుగులు మూడున్నర నాలుగు అడుగులు ఎత్తుకి నరికేస్తే ఈ ఇగుళ్ళు వచ్చి మళ్ళీ సేమ్ మనకి మొక్క పెట్టినాక మనకి ఎలాంటి కాపు వస్తుంది ఆ తోటకి అలాంటి కాపు వస్తుందండి. అప్పుడు నరికినప్పుడు ఈ మండలన్నీ కూడా బయట వేసేసుకుంటే ఆకు అంత భూమికి మల్చింగ్ వెళ్ళి అవుతుంది, కలుపు కూడా అవుద్ది, ప్లస్ ఎరువు కూడా పోయాలండి. అవి ఆల్రెడీ అది పది సంవత్సరాల భూమిలో తీసేసుకుంది కాబట్టి ఒకసారి మంచిగా ఎరువు పోస్తే మొక్క మొక్క వచ్చి ఇగుళ్ళన్నీ కూడా మంచి బలంగా వచ్చి కాపు కూడా వచ్చి మంచి ఆదాయం వస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో హార్టికల్చర్ కమిషనర్గా ఉన్నటువంటి చిరంజీవి చౌదరి గారు కూడా జామ తోటలో రావడం జరిగిందండి. ఆయన మా అన్నీ వివరించడం జరిగింది. ఆయన కూడా మాకు తెలవని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇలా కాయ సైజు సైజు వస్తున్నాయంటే ఇది కాదు, ఇంకా మంచి సైజు రావాలి, మనం ఖర్చు పెట్టుకునే కాడ మొక్క ఎంత ఖర్చు అయినా కానీ మంచి క్వాలిటీ మొక్క తెచ్చుకుంటే మనం రైతు ప్రయత్నం చేయాలి. క్వాలిటీ మొక్క తెచ్చుకోకుండా మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ మనకు ఆదాయం రానప్పుడు రైతు రైతు లాస్ పోతాడు. కాబట్టి రైతులందరూ కూడా మీరు క్వాలిటీ మొక్క తెచ్చుకుని క్వాలిటీగా మీరు చేసుకుంటే మంచి ఆదాయం వస్తుందని ఆయన రైతులకు తెలని కొన్ని సూచనలు కూడా ఆయన చెప్పడం జరిగిందండి. అలాగే ఎకరానికి వచ్చి సంవత్సరానికి వచ్చి ఖర్చు యాభై నుంచి లక్ష రూపాయలు దాకా అవుతుంది. అంటే దీనికి కొంచెం కూలోళ్ళు, మందులు కానీ ఎరువు కానీ, ఎరువుకి కొంచెం ఎక్కువ డబ్బు అవుతుందండి. మనకు మంచి రేట్లో వస్తే రెండు లక్షలు రావచ్చు ఎకరానికి, మూడు లక్షలు కూడా వస్తాయి ఛాన్స్ ఉందండి. ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుద్ది, ఒక లక్ష రూపాయలు మనకి నికరంగా మిగులుతుందండి జామ తోట. ఒకవేళ ఇంకా మనం ఎవరైనా బేరగాళ్ళకి అమ్మినా కానీ ఎకరానికి డెబ్బై నుంచి లక్ష రూపాయల వరకు కౌలు ఇస్తున్నారండి సంవత్సరానికి. కాకపోతే డ్రిప్ మీద వేస్తే కనుక ఎక్కువ ఆదాయం రావటానికి ఛాన్స్ ఉంటుందండి, ఖర్చు కూడా తగ్గుద్దండి. డ్రిప్ మీద వేస్తే ఏమవుతుందంటే కలుపు అది కూడా ఖర్చు తగ్గుద్దండి. నీళ్ళు సఫిషియెంట్గా ఎప్పుడూ పడతాయి కాబట్టి చేనుకి ఇది అవుతుంది. ఈ తైవాన్ వెరైటీస్ వస్తే ఈ అలహాబాద్ సలివేదా పార్టీ నైన్ కన్నా కూడా దీనికి తేమ ఎక్కువ ఉండాలండి. తేమ ఎక్కువ ఉంటేనే ఇది మొక్క బాగుంటుంది. తేమ తగ్గితే చెట్టు కూడా ఎలా తెల్లపోయినట్టు అవుతుందండి. తేమ ఎంత బాగుంటే అంత కాపు కానీ అంతా కూడా మంచి చాలా బాగుంటుందండి. తేమ ఎక్కువ ఉండాలంటే మనం డ్రిప్ వేయటం వలన ఎప్పుడు కూడా తేమ ఉండదు కాబట్టి మనకి రైతుకి సఫిషియెంట్ ఆదాయం వద్దండి. అదే ఫ్లడ్ ఇరిగేషన్ అంటే మనం రోజు ఇవ్వలేమండి నీళ్ళు. ఈ కరెంటు ఎనిమిది ఏడు గంటల కరెంటు, తొమ్మిది గంటల కరెంటు మీద మనం వారం లోపు అసలు ఎట్టి పరిస్థితులు ఇవ్వటానికి ఇవ్వలేమండి. ఏ మినిమం ఏడు నుంచి పది రోజులు లోపు పడుతుంది. ఈ మయంగా ఇది కొంచెం బెట్టకు వచ్చేసరికి కాపు దిగుబడి తేడా వచ్చి ఉంటుంది. అదే డ్రిప్ మీద అయితే మనం ఐదు ఎకరాలు పండించుకునేది పది ఎకరాలు పండించుకోవచ్చు. దిగుబడి కూడా బాగుంటుంది, మొక్క బాగుంటుంది, తోట కూడా పాడవదండి. ఎక్కువ కాలం ఉండటానికి కూడా ఆస్కారం ఉంటుందండి. అలాగే మనం ఇటువంటి జాగ్రత్తలు మనం తీసుకుని ఉంటే తైవాన్ జామ కూడా పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఉంటుందండి. రైతుకు కూడా కొంచెం మంచి ఆదాయం వస్తుంది. లేకపోతే మన ఐదారు సంవత్సరాలుగా పోయిందనుకోండి, మనం పెట్టిన దానికన్నా కూడా అంత ఉపయోగం రాదు, మనకి ఎక్కువ లాస్ పోతాం. చిన్న చిన్న మేనేజ్మెంట్ మనం చేసుకుంటే పది నుంచి పదిహేను సంవత్సరాలు ఉంటుందండి. మా దగ్గర ఇప్పుడు ముదురు తోట పది సంవత్సరాలు అయిందండి.
మేము అలా ఒకసారి కటింగ్ చేసాం. అది మళ్ళీ ఇగురు వచ్చి ఇప్పుడు పూత పింద మీద ఉంది. అలాగే సంవత్సరం నాడు వేసింది ఉంది, జూన్ ఇరవై ఎనిమిదిని వేసామండి. పోయిన సంవత్సరం ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిది వేసాం. అది మేము రెండు గత రెండు నెలల నుంచి కాస్తున్నామండి. ఇప్పుడు సఫిషియెంట్గా బాగానే ఉందండి.
అధిక దిగుబడులు తీసుకోవటానికి తైవాన్ జామ్లో పాటించవలసినటువంటి ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం గురించి, అదేవిధంగా వీరు పాటిస్తున్నటువంటి పూర్తి యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా రైతులకు సలహాలు సూచనల గురించి కూడా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.